తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నమస్కారం అండి. ఆ, మంత్రి గారు, ఆరోగ్య మంత్రి గారు శ్రీ హరీష్ రావు గారు ఇన్స్ట్రక్షన్స్ తోటి ఆ, బలగం మొగలయ్య గారు పేషెంటు వరంగల్ నుంచి షిఫ్ట్ చేశారు. ఆ, బలగం మొగలయ్య గారు ఆ, ముప్పై ఏళ్ళుగా ఆ, డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. అలాగే తీవ్రమైన ఆ, బ్లడ్ ప్రెషర్తో కానీ ఆ, బాధపడుతున్నారు. సో క్రానిక్ డిసీజెస్ వల్ల, డయాబెటీస్ వల్ల, హైపర్ టెన్షన్ వల్ల వారు కిడ్నీ కానీ పాడైంది. సో రెండు కిడ్నీలు పాడైనాయి. దానికి డయాలసిస్ ఒక సంవత్సరం నుంచి వారు తీసుకుంటున్నారు వరంగల్లో. నిన్న మార్నింగ్ డయాలసిస్ తీసుకునేటప్పుడు కొంచెం చెస్ట్ పెయిన్ అని చెప్పినందువల్ల మంత్రి హరీష్ రావు గారు ఇంటర్వ్యూన్ అయిపోయి ఆ, ఎలాగైనా మొగలయ్య గారికి మంచి మంచి వైద్యం ఇవ్వాలని చెప్పేసి ఆ, నిమ్స్ హాస్పిటల్కి నిన్న రాత్రి షిఫ్ట్ చేశారు. రాగానే గుండెకి సంబంధించిన పరీక్షలన్నీ చేశాము. ఈకో, ఈసీజీ అన్నీ నార్మల్గా ఉన్నాయి. సో ఆయనకి గుండెకి సంబంధించిన ప్రాబ్లం ఏం లేదు. డెఫినెట్గా బోత్ the kidneys, రెండు కిడ్నీస్ పాడైనాయి. దానికి డయాలసిస్ చేస్తున్నాము. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి ఆయనకి. ఆ, కంటి చూపు సరిగా లేదు. ప్రాబబ్లీ లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ వల్ల ఆ కంటి చూపు కొంచెం తగ్గినట్టుంది. దానికి ఆప్థాల్మాలజీ ఈ ఐ డాక్టర్ని కానీ చూపిస్తున్నాము. ఈవెన్ దో మా దగ్గర బ్రాంచ్ లేకున్నా ఎల్వి ప్రసాద్ నుంచి పిలిపించి ఆయనకి చికిత్స చేయిస్తున్నాము. ప్రస్తుతానికి బాగానే ఉన్నారు. ఇందాకే ఓఎస్డి గారు, హెల్త్ మినిస్టర్ గారు, ఓఎస్డి గారు వచ్చి చూసి మాట్లాడి వెళ్ళారు. అన్ని వసతులు వారికి ఇస్తున్నామండి.